హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్ని నెక్ ప్యాటర్న్స్ అండి. 3 నెంబర్స్ ఉన్నాయి బ్లౌజెస్ అయితే. అన్ని సెల్ఫ్ ఇలా శారీసే వచ్చేసాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా నెక్ ప్యాటర్న్ చేశాను చూడండి. ఫ్రంట్ నెక్ చూడండి, ఇప్పుడు ఎక్కువ ట్రెండీగా ఉంది షేపు. బ్యాక్ కూడా దీని బేసిక్ తోని ఇలా డిఫరెంట్గా చేశాను చూడండి. బ్యాక్ నెక్ కూడా ట్యాజిల్స్ కూడా ఇలా ఇచ్చేసాము. ఎల్బో హ్యాండ్ అండి, ఎల్బో హ్యాండ్కే స్కాలప్ ఇచ్చేసి పైన చిన్న బఫ్ ఇచ్చేసాం. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చేసింది. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం ఓల్డ్ శారీస్లలోకి. మేడం ఒక్కొక్కటి ఒకటి సింపుల్ బడ్జెట్లో వర్క్ కావాలన్నారు. హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ ఇలా వర్క్ చేసేసాము. ఇలా డిఫరెంట్గా చూడండి. ఇది కూడా ఇంకొక శారీలోకి ఇలా శారీ అంతా పికాక్స్ వచ్చాయండి. దాని బేసిక్తో ఇలా సింపుల్గా వర్క్ చేసేసాము. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది. సింపుల్గా ట్రెండీగా ఉన్నాయండి. ఇప్పుడైతే ఎన్ని నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ చేసాము. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ చాలా డిఫరెంట్గా ఇవే ఎక్కువ ఇష్టపడుతున్నారండి. షార్ట్ హ్యాండ్ ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా ఇలా 2 స్కాలప్ వచ్చేసి ఇలా లీఫ్ షేప్ వస్తుంది. చాలా డిఫరెంట్ అండి. పైపింగ్ కూడా చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది. చాలా బాగుంది చూడండి. ఫ్రంట్ నెక్ ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది. ఇది కూడా చూడండి, బ్యాక్ భలే ఉందండి బ్లౌజ్ నెక్ అయితే. బ్యాక్ నెక్ షేప్ చూడండి, చాలా నీట్గా వచ్చేసింది. బ్యాక్ డిఫరెంట్ షేప్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. ఫ్రంట్ చూడండి, ఇలా మనకి హాల్టర్ నెక్ టైపు ఇలా డీప్ నెక్ వచ్చేస్తుంది. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసాము చూడండి. జార్జెట్ ఫ్యాబ్రిక్స్తో ఇలా ఫ్రాక్ చేసేసాము. డీప్ రౌండ్ ఇచ్చేసాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ కావాలన్నారు. హ్యాండ్స్ ఇలా ఎల్బో హ్యాండ్కి మనం బఫ్ ఇచ్చేసి బార్డర్ యాడ్ చేసామండి. కూడా డ్రెస్కు మనం నెక్ ఇలానే సేమ్ ప్యాటర్న్లోనే నెక్ ఇచ్చేసాం చూడండి. స్కాలప్తోనే ఇలా లీఫ్ వచ్చేసింది. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసాం. ఇది వచ్చేసి చిన్నగా ఇక్కడ ఫ్రిల్లీగా ఉంది చూడండి. ఎలా ఉన్నాయి డిజైన్స్ అన్ని? చాలా బాగున్నాయి అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి.